హలో అండి, welcome to our channel. ఈరోజు వీడియోలో వచ్చేసి చాలామంది చాక్లెట్స్ మెల్ట్ అవుతున్నాయి, ఏం చేయాలి అనేసి చాలా సఫర్ అవుతున్నారు కదా. సో నేనైతే ఒక ప్రాసెస్ అయితే చూపిస్తానండి మెల్ట్ అవ్వకుండాను. నేను కూడా ఫస్ట్ టైం ట్రై చేశాను, వీడియో కోసమే చేశానండి. ఎందుకంటే నేను ఎప్పుడు నాకైతే ఈ ప్రాబ్లం రాలేదండి చాక్లెట్స్ మెల్ట్ అవ్వడము. ఎంత సమ్మర్లో అయినా కానీ నేను బయటే ఉంచుతానండి చాక్లెట్స్ కానీ కాంపౌండ్ కానీ ఫ్రిడ్జ్లో అస్సలు ఉంచను, నాకు ఎప్పుడు మెల్ట్ అవ్వలేదు. సో ప్రాసెస్ అయితే చూపిస్తానండి, మీరు ట్రై చేయండి. నెక్స్ట్ దానికి మనం ఫస్ట్ ఇలాగా నేనైతే కాంపౌండ్ తీసుకున్నానండి. మిల్క్ అలాగే డార్క్ రెండు కూడా ఈక్వల్. నెక్స్ట్ దాంట్లో కింద దాంట్లో ఒక బౌల్లో వాటర్ తీసుకున్నాను. పై బౌల్కి వాటర్ అనేది టచ్ అవ్వకూడదండి, డబుల్ బాయిలింగ్ మెథడ్ అంటారు దీన్ని. సో ఇట్లాగా మనము మిక్స్ చేస్తూనే ఉండాలి, ఆగకుండా. ఆగాము అంటే మనకి సరిగా మిక్స్ అవ్వదండి. సో దానికోసంగా మనము కలుపుతూనే ఉండాలి. స్పాచులా తీసుకొని మొత్తం తిరగదిప్పుతున్నట్లుగా కలుపుతూ ఉంటే మనకి ప్రతి బైట్ అనేది మనకి ఈక్వల్గా మెల్ట్ అవుతుంది. మ్యాక్సిమం అంతా కూడా మనకి ఎందుకు కరుగుతున్నాయి చాక్లెట్స్ అంటే మెల్టింగ్ ప్రాసెస్ అయిన రీజన్ అండి నాకు తెలిసి. సో మీరు ఒక్కసారి కొంచెం చాలా బాగా గమనించండి నేను ఎలాగ మిక్స్ చేస్తున్నాను అనేసి. సో అందుకే నేను ఇంత డీటెయిల్డ్గా అయితే డబుల్ బాయిలింగ్లో మళ్ళీ చూపిస్తున్నాను. పై బౌల్కి వాటర్ అనేది టచ్ అవ్వకూడదు. అలాగే పై బౌల్ అనేది కొంచెం పెద్దదిగా ఉండాలి కింద బౌల్ కంటే కూడాను. మనము స్లోగా కొంచెం ప్రాసెస్ ఏనండి, మనం నిదానంగా అయితే ఇలాగా మెల్ట్ చేసుకోవాలి, కలుపుతూనే ఉండాలి. మనకి మిక్స్ చేసే విధానంలో కూడా చాక్లెట్స్ మెల్ట్ అవుతాయా అవ్వవా అనేది కూడా ఉంటుంది. అది చాలామంది లైట్ తీసుకుంటారు ఏముందిలే అనేసి, కానీ ఈ ప్రాసెస్ మెయిన్ అండి. దీనివల్లే మనకి చాక్లెట్స్ మ్యాక్సిమమ్ మెల్ట్ అవుతూ ఉంటాయి. ఇంకొకటి మనకి సమ్మర్, మనకి ఇక్కడ ఎక్కువ సమ్మర్లో ఎండలు ఎక్కువ ఉంటాయి కాబట్టి సో దానివల్ల కూడా మెల్ట్ అవుతూ ఉంటాయి. నెక్స్ట్ ఇది కోకో పౌడర్ అండి. చెప్తున్నాను కదా మనకి మెల్ట్ అవుతున్నాయి కాబట్టి మెల్ట్ అవ్వకుండా మనమైతే దీంట్లో ఒక హాఫ్ టీ స్పూన్ అనేది నేను కోకో పౌడర్ యాడ్ చేస్తున్నానండి. మీకు కాంపౌండ్ ఎంత తీసుకుంటున్నారో దాన్ని బట్టి అయితే మీరు యాడ్ చేసుకోండి. నెక్స్ట్ దీన్ని కూడా మనం ఇలాగా బాగా మిక్స్ అయ్యేంత వరకు ఉండలు కానీ ఏం లేకుండా నార్మల్ కాంపౌండ్ మనకి ఎట్లా ఉంటుందో అలాగా వచ్చేదాకా అయితే మనం బాగా మిక్స్ చేసుకోవాలి. మీకు హీట్ ఎక్కువ ఉంది అంటే గ్యాస్ ఆఫ్ చేసేసుకోవచ్చు, ఎందుకంటే ఆల్రెడీ వాటర్ అనేవి మనకి వేడిగా ఉంటాయి కదా, సో ఆ హీట్ అనేది సరిపోతుంది. టేస్ట్లో అయితే పెద్ద చేంజ్ ఏం రాదండి. కాకపోతే నార్మల్ చాక్లెట్ మెల్ట్ చేసిన చేసిన దానికి ఇలాగ మనం కొంచెం కా దీంట్లో డార్క్ అనేది మిక్స్ చేసాం కదా కోకో పౌడరు, దానికి కొంచెం డిఫరెన్స్ అయితే కనిపిస్తుంది కానీ ఎక్కువైతే కనిపించదండి. నేను ఈ వీడియో తీసి త్రీ టు ఫోర్ డేస్ అవుతుంది, అప్పటి నుంచి చాక్లెట్స్ బయటే పెట్టున్నాను.
నాకైతే మా నార్మల్గా నాకు ఎలా ఉంటాయో అదే మాదిరి ఉన్నాయండి. నాకేం మెల్ట్ అవ్వలేదు, అలాగే మరీ గట్టిగా లేవన్నమాట. కొంతమంది అంటున్నారు మెత్తగా ఉంటున్నాయి అనేసి. మెత్తగా అయితే ఉంటాయండి చాక్లెట్స్. ఇప్పుడు ఈవెన్ మనం డైరీ మిల్క్ తీసుకుంటాము, డైరీ మిల్క్ కూడా మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే గట్టి పడతాయి, కానీ నార్మల్గా మనం తినేటప్పుడు చేతికి అవుతాయి, అలాగే మెత్తగా కూడా ఉంటాయండి. ఏవో కొన్ని చాక్లెట్స్ తప్ప మ్యాక్సిమం చాక్లెట్స్ మనకి చేతికి మెత్తగా తగులుతాయి. చాలామంది అడుగుతున్నారు ఇది. ఎవరికైనా డెలివరీ ఇచ్చినప్పుడు మీరు ఒక్కసారి వాళ్ళని ఫ్రిడ్జ్లో ఉంచుకొని ఒక హాఫ్ అన్ అవర్ ఆ తర్వాత బయటకు తీసుకొని తినమని చెప్పండి. ఎందుకంటే సమ్మర్ కాబట్టి ఈ ప్రాబ్లం చాలామందికి ఉంటుంది. ఒకసారి నేను కలుపుతూ ఉన్నాను కదా, ఆ ప్రాసెస్ని చూస్తూ ఉండండి, గమనిస్తూ ఉండండి. చాలాసేపు అయితే మనకి హీట్ అనేది చల్లారిన దాకా కూడా ఇదే ప్రాసెస్లో కలుపుతూ ఉండాలి. అలాగే ఇలా మెల్ట్ అవ్వకుండా ఇదొక పద్ధతి అని మాత్రమే చెప్తున్నానండి. నేనైతే ఎప్పుడు మ్యాక్సిమం ఎప్పుడు ట్రై చేయలేదు, వీడియో కోసమే ట్రై చేశాను. నాకైతే మెల్ట్ అవ్వలేదు, బాగానే ఉన్నాయి. సో మీరు ట్రై చేసి ప్రాబ్లం ఉన్న వాళ్ళు మెల్ట్ అవుతున్నాయా లేదా, ఎలా ఉన్నాయి ఇలా చేసిన తర్వాత నాకైతే కామెంట్ చేయండి, ఎందుకంటే నాకు తెలుస్తుంది కాబట్టి. ఇలాగా ఇంకొక రెండు ప్రాసెస్లు అయితే ఉన్నాయండి. నేను అవి కూడా డీటెయిల్డ్గా ఒక్కొక్కటిగా పెడతాను, ఎందుకంటే సమ్మర్ వచ్చేసింది కాబట్టి చాలామందికి ఈ ప్రాబ్లం ఉంది కాబట్టి. మరీ మీరు ఎక్కువ కోకో పౌడర్ యూస్ చేశారు అంటే మాత్రం టేస్ట్ చేంజ్ అయ్యే అవకాశం కూడా ఉంటుంది. కాస్త చూసుకొని అయితే మీరు చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. నెక్స్ట్ ఇలాగా మీకు నచ్చిన మోల్డ్స్లో అయితే వేసుకుని ఇలాగ ట్యాప్ చేసేయాలండి. ఎయిర్ బబుల్స్ ఏం లేకుండా ట్యాప్ చేసేసి ఫ్రిడ్జ్లో అయితే నేను టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అయితే ఉంచి తీసానండి. చూస్తున్నారు కదా, పర్ఫెక్ట్గా అయితే మనకి చాక్లెట్స్ అనేవి రెడీ అయిపోయాయి. టేస్ట్లో అయితే నాకేం డిఫరెన్స్ ఏం అనిపించలేదండి, నార్మల్ చాక్లెట్స్ లాగే ఉన్నాయి. కాకపోతే కొంచెం మనం కోకో పౌడర్ యూస్ చేస్తాం కాబట్టి కొంచెం మనకి స్వీట్నెస్ అనేది తగ్గుతుంది, అంతేను, పెద్ద డిఫరెంట్ ఏం ఉండదు. ఇంకా మీరు సేమ్ ఇదే ప్రాసెస్లో మీరు నార్మల్గా మనము రైస్ క్రిస్పస్ నట్స్ వేసి అలాగే డ్రై ఫ్రూట్స్ వేసి చేసుకుంటూ ఉంటాం కదా, సేమ్ ప్రాసెస్ అండి. వీటిలో కూడా మనము అలాగే చేసుకోవచ్చు. అండ్ షాప్స్కి ఇచ్చే వాళ్ళు చెప్తున్నారు మెల్ట్ అయిపోతున్నాయండి అని. నార్మల్గానే మనకి షాప్స్లో హీట్ అనేది చాలా ఎక్కువ ఉంటుందండి. సో దానివల్ల మనకి ఖచ్చితంగా ఇప్పుడు కాంపౌండే మెల్ట్ అయిపోతుంది. సో చాక్లెట్స్ ఎందుకు మెల్ట్ అవ్వకుండా ఉంటాయండి? సో దానికోసం నేను చెప్తున్నాను, షాప్స్లో చాలా హీట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి కొంచెం మీరు మంచి ప్లేస్లో డ్రై అండ్గా కూల్గా ఉండే ప్లేస్లో అయితే స్టోర్ చేయమని చెప్పండి ఇచ్చినప్పుడు.